బైబిల్ చెప్పేది ఏంటంటే, బైబిల్లో దేవుణ్ణి ఎవరు చూడలేరనేది నిజం, దేవుణ్ణి చూచారు అనేది నిజం. దేవుణ్ణి ఎవరు చూడలేరు అంటే ఏమిటి? అసలైనటువంటి రూపాన్ని ఆయన ఏ మహిమతో ఉన్నారో, సమీపింపరాని తేజస్సులో, సమీపింపరాని ఇందాక వచనములో ఆ పైకి తిమోతి మొదటి పత్రిక 6:16లో సమీపింపరాని తేజస్సు అంటే సమీపించడానికి వీలు లేని తేజస్సులో ఆయన మాత్రమే ఉన్న చోటు ఉంది. ఆ రూపాన్ని, ఆ మహిమను ఎవరు చూడలేరు. ఆ మహిమతో మోషే దగ్గరికి దేవుడు రాలేదు. మోషే దగ్గరికి వచ్చింది ఆ మహిమ కాదు. సీనాయి కొండ పైన మోషే కనిపించినప్పుడు ఆ మహిమతో కనబడలేదు. అందుకనే కదా నీ మహిమ నాకు చూపించు అన్నారు మోషే గారు. అయితే దేవుడు కనబడతారు, కానీ ఎట్లా కనబడతారంటే మహిమను తగ్గించుకుని ఆయన ప్రజలకు, ఆయన పిల్లలకు కనబడి మాట్లాడతారు మహిమతో. మీరు ఎలా చూడగలరు? ఎంతవరకు చూడగలరు? మీరు ఎంతవరకు దేవుని చూడగలరు? ఆ రూపములోనే చూడవలసినటువంటి చూచే రూపములో. అంటే దేవుణ్ణి నిన్ను చూచి భయపెట్టరు, భయపెట్టరు.